వక్ఫ్ చట్టానికి సంబంధించి ఫేస్బుక్లో చాడాశాస్త్రి గారు అందించిన ఒక పోస్ట్. తాజా సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టంలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం ఉన్న చట్టం వక్ఫ్ బోర్డులకు విపరీతమైన అధికారాలు కట్టబెట్టింది. ఎంత అధికారం ఉంది అంటే దేశంలో ఏ ఆస్తి అయినా ఒకసారి గతంలో వక్ఫ్ ఆస్తిగా ఉండి ఉంటే నేడు ఆ ఆస్తి ఎవరి చేతుల్లో ఉన్నా waqf బోర్డు దాన్ని తమ ఆస్తిగా ప్రకటించగలదు. వక్ఫ్ ఆస్తులు నిర్వహణకు వక్ఫ్ బోర్డులకు అధికారాలు కల్పించడమే లక్ష్యంగా నెహ్రూ ప్రభుత్వంలో వక్ఫ్ చట్టం 1954లో ఉనికిలోకి వచ్చింది. తర్వాత ఇది కేంద్రీకృతమైంది. అప్పటి నుండి ఇది చాలాసార్లు సవరించబడింది. అయితే 2012లో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ప్రాథమిక వక్ఫ్ చట్టాన్ని సవరించి వక్ఫ్ బోర్డులకు అపరిమితమైన అధికారాలు కట్టబెట్టింది. నిజానికి మొదట్లో వక్ఫ్ భారతదేశంలో దాదాపు 52,000 ఆస్తులను కలిగి ఉంది. 2009 నాటికి 4 లక్షల ఎకరాల్లో 3 లక్షల రిజిస్టర్డ్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. 2022 నాటికి 8 లక్షల ఎకరాల భూమిలో 8,65,646 రిజిస్టర్డ్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. అంటే వక్ఫ్ భూమి కేవలం 13 ఏళ్లలో రెట్టింపయింది. నేటికి సుమారు ఈ 8.7 లక్షల ఆస్తులు 9,40,000 ఎకరాల్లో ఉన్నాయి. ఆస్తులు ఎలా పెరిగాయి? ఎలా అంటే waqf బోర్డు ప్రైవేటు హిందూ ఆస్తులు మరియు పబ్లిక్ స్టేట్ ఆస్తులపై దావా వేస్తోంది. వివిధ రెవెన్యూ శాఖలు మరియు సెక్యులర్ స్టేట్ ప్రభుత్వాలు వక్ఫ్ క్లెయిమ్ను ఆమోదిస్తున్నాయి అంతే. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈ విషయంలో చాలా ఉదారంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ ఆస్తులు కూడా వక్ఫ్ పరం చేశారు. ఉదాహరణకు 2014కు ముందు యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో నుండి దిగిపోయే ముందు మార్చి నెలలో ఢిల్లీలో 123 విలువైన ఆస్తులను waqf బోర్డు పరం చేసింది. నిజానికి అప్పటికి వీటి మీద ఢిల్లీ హైకోర్టు స్టే ఉంది. అయినా అది పట్టించుకోకుండా వక్ఫ్కి కాంగ్రెస్ దారాదత్తం చేసింది. ఇలా వక్ఫ్కి ఆస్తులు కట్టబెట్టడం చట్టవిరుద్ధం అని ఢిల్లీ హైకోర్టులో కేసు దాఖలు అయింది. ఈ 123 ఆస్తులు పూర్తిగా ఇన్స్పెక్ట్ చేసి తమకు రిపోర్ట్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. అంతేకాకుండా 2022లో తమిళనాడులో ఒకరు తన భూమి అమ్ముకుందామంటే వక్ఫ్ నుండి ఎన్ఓసి తెచ్చుకోమన్నారు రిజిస్ట్రార్. ఎందుకు అని ఆరా తీస్తే ఆ గ్రామంలో గల 1100 సంవత్సరాల పురాతన ఆలయంతో సహా మొత్తం గ్రామాన్ని వక్ఫ్ తన ఆస్తిగా ప్రకటించింది. దాంతో గ్రామస్తులు బిత్తరపోయారు. ఈ సంఘటనలు అన్నిటి మీద దృష్టి సారించిన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం వక్ఫ్ బోర్డులకు కాంగ్రెస్ కట్టబెట్టిన అపరిమితమైన అధికారాలకు చెక్ పెడుతూ ప్రస్తుతం ఉన్న వక్ఫ్ చట్టానికి సవరణలు తీసుకువస్తున్నట్లుగా మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇప్పటికీ ఈ సవరణలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇట్లు చాడా శాస్త్రి. అసలు ఈ వక్ఫ్ అంటే ఏమిటో తెలుసుకోవాలి అంటే ఆయన మరో పోస్టులో కూడా అందించారు. అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.